ఎమ్మెల్యేలే కాదు, ఎంపీ కాదు, కనీసం వార్డు కౌన్సిలర్ కూడా కాదు. ఆ పార్టీ కోసం ఉద్యమాలు చేసి ఊరేగింపులు చేసి ఎదిగిన నేత కాదు. జస్ట్ ఒక కండువా మెడలో వేయించుకొని ఆంధ్రప్రదేశ్ congress కమిటీకి అధ్యక్షురాలు అయిపోయింది ys sharmila. బహుశా ఇలా congress లో మాత్రమే జరుగుతుందేమో. ఇక ఏ పార్టీలోనూ ఇంత డైరెక్ట్ వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఎవరికీ ఉండదు. అందుకేనేమో sharmila తీరు జోరు మామూలుగా లేదు. హైదరాబాద్లో కొడుకు రాజారెడ్డి ఎంగేజ్మెంట్ పార్టీలో sharmila వ్యవహరించిన తీరు చాలా మంది నేతలకు మింగుడు పడడం లేదు. ఇదేం ఫంక్షన్, ఇదేం పార్టీ, అసలు మమ్మల్ని ఎందుకు పిలిచారు, ఏం చేశారు? sharmila కొడుకు నిశ్చితార్థం ఫంక్షన్కి వచ్చిన జనమంతా ఇదే మాట. sharmila వ్యవహారం అంతా ఆ ఫంక్షన్లో నవ్విపోదురుగాక, నాకేటి సిగ్గు అన్నట్టుగా ఉందని వాపోతున్నారు పొలిటికల్ లీడర్స్. sharmila తన కొడుకు ఎంగేజ్మెంట్ ఫంక్షన్ కోసం ఇన్విటేషన్లు పంచిన తీరు చూసి వెళ్లకుండా ఉండలేకపోయారు congress నేతలు. తీరా అక్కడికి వెళ్ళాక వచ్చిన వాళ్లను పట్టించుకున్న వాళ్లే లేరట. జానారెడ్డి లాంటి సీనియర్ నేత వేదిక ఎక్కగానే మీరు త్వరగా దిగాలండి, ఎవరో వస్తున్నారు అని దాదాపు ఆయన్ని తోసేసినంత పని చేశారట sharmila. ఇక తెలంగాణ మంత్రి komati reddy వెంకటరెడ్డి పరిస్థితి మరీ దారుణం. ఈ స్టార్ క్యాంపెయినర్ని అక్కడ పట్టించుకునేవాడే లేరట. ఎంగేజ్మెంట్ వేదిక ఎక్కి ఏం చేయాలో తెలియక షేక్ హ్యాండ్ ఇచ్చి దిగిపోయారట komati reddy. చాలా మంది లీడర్ల పరిస్థితి ఇదే. I don't care అన్న స్టైల్లో వచ్చిన వాళ్ళని మాట వరుసకైనా sharmila పలకరించకపోగా ఆ తర్వాత దిగి వెళ్ళండి అని సీనియర్ నేతల్ని కూడా కసురుకోవడం చాలా బాధ పెట్టిందట. అయినా ఏమనుకొని ఏం లాభం, వాళ్ళ అన్న ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డికే దిక్కులేదు. ఆయనే రెండు నిమిషాలు ఉండి కుటుంబంతో కలిసి పారిపోయాడు. ఇక మనం ఎంత అనుకున్నారట మిగిలిన నేతలు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఫంక్షన్కి రాక బతికిపోయాడు. ఆయన వచ్చి ఉంటే ఏం జరిగి ఉండేదో అని మరికొంతమంది నేతలు నవ్వుకున్నారట. మొత్తం మీద sharmila కొడుకు రాజారెడ్డి ఎంగేజ్మెంట్ ఫంక్షన్లో సాదర ఆహ్వానం లభించింది ఒక్క పవన్ కళ్యాణ్కి మాత్రమే.